హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి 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 రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను చాలా రోజుల తర్వాత కదా. సో డెఫినెట్గా ఈ రోజు నుంచి ప్రతిరోజు మీకు ఒక్కొక్క రెసిపీ ప్రతిరోజు రిలీజ్ చేస్తూ ఉంటాను. సో డెఫినెట్గా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసి పెట్టేసుకొని రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా ఈ రోజు నుంచి మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయండి, అస్సలు గ్యాప్ ఇవ్వకుండా వస్తుంటాయి. సో మీరే చేయాల్సిన పని ఏంటంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టి పెట్టేసుకోండి, అంతే. ప్రతిరోజు మీకు ఒక్కొక్క కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి పండు మిర్చి నిల్వ పచ్చడి అండి. అవును, ఇప్పుడు సీజన్ కదా, ఇంకా కొన్ని రోజుల్లో సీజన్ అయిపోతుంది. సో డెఫినెట్గా పండు మిర్చి తెచ్చుకొని ఇలా పచ్చడి పెట్టుకోకపోయినారంటే మీరు అస్సలు ఇంత మంచి టేస్ట్ని, ఇంత మంచి పచ్చడిని మిస్ అవుతారు మళ్ళీ ఒక వన్ ఇయర్ వరకు. సో డెఫినెట్గా మీరు వెంటనే వెళ్ళి ఇలా పండు మిర్చిని తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా మంచిగా వాష్ చేసేసి ఒక పొడి క్లాత్తో నా తూడ్చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ గాలికి ఆరబెట్టిన తర్వాతకి ఇలా మనకి పండుమిర్చిలో ఉన్న తొడిమెలన్నీ తీసేసిన తర్వాతకి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొన్ని కొన్ని తీసేసుకొని చిన్నగా కట్ చేసేసుకోవాలి, గుర్తుంచుకోండి. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ పండుమిర్చిని ఒక కేజీ క్వాంటిటీ మీద తీసుకున్నానండి. సో డెఫినెట్గా మీరు కూడా మీరు ఎంత అయితే క్వాంటిటీ తీసుకుంటున్నారో నేను చెప్పే కొలతలని ఒకవేళ ఎక్కువ పచ్చిమిర్చి తీసుకుంటే ఎక్కువగా యాడ్ చేయండి, ఒకవేళ తక్కువగా తీసుకుంటే తక్కువగా చేసేసుకోండి. సో అలా అన్నీ కూడా పండుమిర్చిని కట్ చేసి పక్కన పెట్టేసేయండి. నేను ఇక్కడ కేజీకి కేజీ టమాటాలు యాడ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ టమాటాలను కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టేసుకోండి. సో ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో మీరు ఆయిల్ తక్కువగా యూస్ చేయాలనుకుంటే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదు అనేది గుర్తుంచుకోండి. ఈ పండు మిర్చి నిల్వ పచ్చడి కాబట్టి డెఫినెట్గా ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది. So two to three tablespoon వరకు ఆయిల్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అన్నీ కూడా అందులో వేసేసిన తర్వాతకి నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేస్తున్నాను. సో మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలా మనం రెండు యాడ్ చేసిన తర్వాతకి ఓపెన్లో పెట్టుకొని మాత్రమే మగ్గించుకోవాలి టమాటాలు మరియు చింతపండుని. ఎందుకంటే మనం క్యాప్ మూసామంటే ఆ ఆవిరికి అందులో ఉన్న క్యాప్లో ఉన్న వాటర్ అంతా మన టమాటాలో పడిపోతుంది. కాబట్టి డెఫినెట్గా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే క్యాప్ పెట్టకుండానే ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాతకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఎందుకు వాటర్ పడొద్దు అంటే మనము పండు మిర్చిని వన్ ఇయర్ వరకు నిల్వ ఉంచాలంటే డెఫినెట్గా ఇలా చిన్న చిన్న టిప్స్ని పాటించాలి. సో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పండు మిర్చిని, సో వీటిలోనే నేను చూపిస్తున్న క్వాంటిటీని చూసి తీసుకున్నాను. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. సో అందులోనే కొంచెం పసుపు యాడ్ చేసిన తర్వాతకి ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, మరీ మెత్తగా ఉండొద్దు, అలానే మరీ ఎక్కువ బరకగా ఉండొద్దు. సో అలా పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ క్వాంటిటీకి ఫస్ట్ మిక్సీ పడుతున్నాను కాబట్టి అన్నీ కూడా హాఫ్ హాఫ్ వేస్తున్నాను. నేను ఇక్కడ సాల్ట్ కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను కదా, సో సాల్ట్ కూడా హాఫ్ క్వాంటిటీ మాత్రమే వేసాను. అలాగే మనం ఇందాక టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, అది కూడా హాఫ్ క్వాంటిటీ మాత్రమే వేసాను. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, తర్వాత ఓన్లీ అంటే ఓన్లీ మనం వేయించి తీసుకున్న మెంతుల పౌడర్ హాఫ్ స్పూన్ వేసేసేయాలి. సో ఒక్క స్పూన్ యాడ్ చేయాలి, కానీ హాఫ్ స్పూన్ ఒకసారి, హాఫ్ స్పూన్ ఇంకోసారి యాడ్ చేయాలి కాబట్టి అలా చూసి వేసేసుకోండి. ఇప్పుడు మిగతా మొత్తం ఉన్న పండు మిర్చిని అన్నిటినీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే ఇందాక ఉంచిన టమాటా ప్యూరీ ఉంటుంది కదా, అది కూడా మొత్తం యాడ్ చేసి అందులోనే మళ్ళీ కాస్త పసుపు, మళ్ళీ కాస్త ఉప్పు, ఈసారి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మొత్తం యాడ్ చేసేసేయాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీకి పట్టి మనం ఇందాక ఏ బౌల్లో అయితే వేసుకున్నామో ఆ బౌల్లో మొత్తం కూడా యాడ్ చేసేసేయండి. ఇప్పుడు దీనిని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాతకి తీసి పక్క నుంచి ఇప్పుడు పోపేసుకోవాలి. సో మీరు మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనకిప్పుడు ఎంత కావాలో అంత మాత్రమే తీసుకొని పోపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, నాకు ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి నేను ఇంత పెద్ద బౌల్లో నిండుగా తీసేసుకోను ఉంచుకున్నాను. సో మిగతా క్వాంటిటీ అంతా ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ, బయట పెడితే ఒక సిక్స్ మంత్స్ నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే ఒక వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. సో పోపుకి తెలుసు కదా మీ అందరికీ, కొన్ని వెల్లుల్లిపాయలు వేయించేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు కూడా యాడ్ చేసేసుకోవచ్చు, మరేం పర్లేదు. సో ఈ పోపంతా బాగా చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా, నేను కడాయిని పట్టుకున్నాను, ఆ మాత్రం చల్లారిపోవాలి. చాలామంది వేడిగానే ఉన్నప్పుడే వెంటనే వేసేసి ఆ పచ్చడితో పాటు ఆ పోపుని కూడా కాసేపు వేయించి తీసుకుంటారు. సో అలా వేయించడం వల్ల మనకి ఎక్కువ రోజులు పచ్చడి అనేది నిలువ ఉండదనేది గుర్తుంచుకోవాల్సిన విషయం. సో డెఫినెట్గా చాలామంది చెప్పినట్లు మీరు కన్నా పోపులో వేసి వేయించేసుకున్నారంటే పచ్చడిని తొందరగా ఖరాబ్ అవుతుంది. సో డెఫినెట్గా మీరు ఈ చిన్న చిట్కాని కూడా పాటించేశారంటే డెఫినెట్గా మీ పచ్చడి ఖరాబ్ అవ్వకుండా చాలా రోజులే నిల్వ ఉంటుందండి. సో అంతే అండి, ఇంకా మన పచ్చడి రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి అలా కొంచెం పచ్చడి కలుపుకొని తింటే ఉంటుందండి. ఆహా, అస్సలు మనకి మనం ఎలా అయితే ఆవకాయ పచ్చడి ఇష్టంగా తింటామో ఈ పండు మిర్చి కూడా అంత ఫేవరెట్ అయిపోతుంది అందరికీ. సో ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు డెఫినెట్గా నాకు ఒక లైక్ ఇవ్వాలి కదండి. ఒక లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేసేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you for watching. Bye, see in the next video.